మీకు ఒక క్వశ్చన్ ఉంది. మీకు సైక్ సిద్ధార్థ ఇష్టమా, దండోరా ఇష్టమా?
Odiyamma Banti రక్త పింజర రే, బొసగొడేస్తుంది రే. క్వశ్చన్. ఒక నటుడిగా ప్రతి పాత్రని ప్రేమించటం, ఒక నటుడిగా ప్రతి పాత్రని ప్రేమించడం నా యొక్క వృత్తి ధర్మం.
చెప్పండి.
సో నాకు దండోరాలో విష్ణు ఎంత ఇష్టమో సైక్ సిద్ధార్థలో సిద్ధార్థ అంతే ఇష్టం.
బా, చాలా
నిజంగా ఒకసారి గట్టిగా చెప్పట్లండి. ఒక నటుడు ఇలాంటి ఒక మాట చెప్పినప్పుడు దాని ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా, యాస్పిరేషన్గా, అది తీసుకోవాలి.
ఓకే, అర్థమైంది. చాలా చక్కటి చిక్కటి కవడరాయ మీరు.
Thank you Sravanthi గారు. ఇంతకీ ఇందాక ఏదో అన్నారు ఎక్స్ అని ఏదో.
అది ఏదో మిక్స్ అయిందిలేండి.
పర్లేదు, ఎక్స్ కూర్చొని కబుర్లు చెప్పుకుందాం, టైం ఉంది మనకి ఇంకా.
నా మనసులో ఏముందో అందరికీ అర్థమైంది. Thank you so much. So ఇప్పుడు సైక్ సిద్ధార్థ నుంచి మా యామిని గారు ఈ టీంని విష్ చేయడానికి వచ్చేసారు కాబట్టి సో యామిని గారిని గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం.
ఒక చిన్న డిస్క్లైమర్, ఈ ప్రెస్ మీట్లో మా సినిమాను వాడుకుంటున్నాను అస్సలు అనుకోకండి. బెన్నీ అన్న, మీడియా సభ్యులందరూ, నేనేదో ప్రమోషన్ చేసుకుంటూ ఉంటే ఇక్కడ దిగితే మా ఎడ్వర్డ్ పైకి తీసుకొచ్చాడు, బాగోదు బ్రో హీరోయిన్ని తీసుకురండి అని. ఈ డిస్క్లైమర్తో మైక్ మీకు అందజేస్తున్నాను. Thank you.